ఇప్పుడు మనం ప్రతి రాష్ట్రం కానీ మొత్తం దేశమంతా కూడా ఎనర్జీ పవరు లేక ప్రతి ఒక్కరూ ఎంతో బాధపడుతున్నారు. మనం ఎంతసేపు మనకి టెక్నాలజీ తెలియకు, లేకపోతే గవర్నమెంట్ కూడా అవేర్నెస్ లేకనో ఎలా చేయాలి అనేది లేకుండా ఎంతసేపు మనం థర్మల్ పవర్ ప్లాంట్ మీద హైడల్ ఉంటే హైడల్ ఉంటే టెంపరీగా ఉంది. ఈ పర్మనెంట్ సొల్యూషను కొన్ని మెథడ్స్ ఉన్నాయి. ఈరోజు విండ్ తీసుకుంటే విండ్ కూడా దాని పిఎల్ఎఫ్ వచ్చేసి ట్వంటీ పర్సెంటే ఉంటుంది. సోలార్ తీసుకుంటే ఎయిటీన్ పర్సెంట్ ఉంది. హైడల్ తీసుకుంటే త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది సంవత్సరంలో. వెరాజ్ ప్రతి ఒక్కరికి, రైతులకి, లేబర్కి వర్క్ క్రియేట్ చేస్తూ వాళ్ళకి ఆదాయం వచ్చేట్టుగా చేసి పవర్ అనేది కంటిన్యూస్గా వచ్చేట్టుగా చేసేదానికి ఒక మెథడ్ నా అనుభవంతో నేను చెప్తున్నాను. మన government biomass power plants, non conventional energy దాంట్లో కొంత ప్రమోట్ చేశారు. ప్రతి జిల్లాకి ఒక ఒకటి రెండు లైసెన్సులు ఇవ్వటం ప ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం అవన్నీ దానికి ప్రాపర్ రేట్ ఇవ్వక అన్నీ క్లోజ్ అయిపోయినాయి. నూతన ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కనీసం ఐదు నుంచి ఆరు మండలాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలంలో అంటే ఒక biomass power plant seven point five megawatt నుంచి టెన్ మెగావాట్ పవర్ ప్లాంటు పెట్టుకోవచ్చు. అక్కడున్న water facility, land availability, waste land, water government ఇచ్చి చేయగలిగితే, అంటే గవర్నమెంట్ ఇచ్చి చేయగలిగితే అంటే పవర్ ఇవ్వాలి. ఇది ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఇత్తు ముందా చెట్టు ముందా అలా అయిపోయింది మన పరిస్థితి. సి మనం ఏ రోజైనా గవర్నమెంటే ముందు పెట్టాలి రెవెన్యూ జనరేట్ కావాలంటే. ఈ రెవెన్యూ జనరేట్ చేయాలంటే పల్లెల్లో పవర్ ఇవ్వాలి, ఇరిగేషన్కి వాటర్ ఇవ్వాలి. ఈ రెండు ఇచ్చిన రోజే ఏ ప్రభుత్వం అయినా ఏ గ రూరల్ ఎకానమీ బాగుపడుతుంది, ఆటోమేటిక్గా మన స్టేట్ రెవెన్యూ పెరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్, ఈరోజు గుజరాత్ గవర్నమెంటు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు మూడోసారి చీఫ్ మినిస్టర్గా గుజరాత్లో ఎన్నుకోవటానికి ప్రజలకు ఆయన ఏమీ ఫ్రీగా ఇవ్వలేదు. ఇవ్వకుండానే మూడుసార్లు ఎన్నిక కాబడ్డారు. ఈరోజు దేశమంతా మోడీ గారే కావాలి అనే పరిస్థితి ఆయన తీసుకొచ్చారు. ఏమిటి రీజన్సు? వాళ్ళ ఊరికి వెళ్తే, అంటే గుజరాత్లో మీ ఏ ఊరికి వెళ్ళినా మీరు ఫ్రిడ్జ్ కొంటే కూడా స్టెబిలైజర్ లేదు.
టీవీ కొంటే ఫ్రిడ్జ్ స్టెబిలైజర్ లేదు. వాళ్ళు అడిగితే ఇక్కడ స్టెబిలైజర్ మార్కెటే లేదు, అవసరం లేదు. అంటే ఇరవై నాలుగు గంటలు క్వాలిటీ పవర్ ఇస్తున్నారు. ఎలా చేశారు? వాళ్ళకంటే కొన్ని వసతులు ఉన్నాయి. దానికి ఆయన వచ్చిన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ కాగానే ఆయన ఒక స్కీమ్ వేశారు. మొత్తం రూరల్ ఏరియానంతా కంప్లీట్గా రూరల్ కనెక్టివిటీ కింద సపరేట్ ఫీడర్, అంటే ఇండస్ట్రీ ఆ ఫీడర్తో ఎక్కడ ఒక చిన్న ఇండస్ట్రీ కూడా పవర్ సప్లై తీసుకోలేదు. సో ఈ రూరల్ కనెక్టివిటీ ఇచ్చి forty two thousand kilometres rural feeder two ఇయర్స్లో కంప్లీట్ చేసి పన్నెండు సంవత్సరాల క్రితం ఆయనకి ఆ రోజు ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా రెవెన్యూ జనరేట్ అయింది. అంటే అన్ని సంవత్సరాల క్రితం ఐదు వేలు అంటే ఈరోజు ఇంకా ఎంత ఎక్కువ జనరేట్ అయింది. ఈ ఐదు వేల కోట్లు స్టేట్ రెవెన్యూ లేక వచ్చేసింది. సో ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే బయోమాస్ పవర్ ప్లాంటు ప్రతి మండలంలో కనుక మనం ఇలా పెడితే ఆరు వేల ఐదు వందల మెగావాట్ల పవరు ఒట్టి బయోమాస్ మీదనే డెవలప్ చేయొచ్చు. దానికి ఆరున్నర రూపాయి చొప్పున కనుక పేమెంట్ జరిగితే ప్రతి seven point five megawatt power ప్లాంట్కి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఎకరాలు ల్యాండ్ కావాలి. దాంట్లో ప్రతి మండలంలో మీరు ఈరోజు చూస్తే కొన్ని వేల ఎకరాలు వేస్ట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. Then మన బయోమాస్ అంటే ఇది ఇంగ్లీష్ కంప, డిఫరెంట్ అగ్రికల్చర్ వేస్ట్ ఆటోమేటిక్గా డెవలప్ అయ్యి ప్రతి ఒక్కరూ తీసుకొచ్చి ఇచ్చేస్తారు, సప్లై చేస్తారు పవర్ ప్లాంట్కి. బట్ అది ఆ అన్సర్టనిటీ లేకుండా ఒక రెండు వేల ఎకరాల నుంచి పదిహేను వేల పదిహేను వందల ఎకరాల వరకు నేపియర్ గ్రాస్ గ్రాస్ని రైతుల చేత వేయించి పవర్ ప్లాంట్ కనుక అక్కడ పెట్టి వాళ్ళకి గనక అంటే ఖర్చులు పోను నేను సంవత్సరానికి నలభై వేల రూపాయలు నెట్ ఇన్కమ్ వస్తుంది. అంటే లేబర్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈరోజు ఏ మండలం తీసుకున్నా కూడా పది మెగావాట్ల కంటే పవరు ఎక్కువ అవసరం లేదు అగ్రికల్చర్ కానీ దేనికి కూడా. అలాంటిది ఎక్కడిదక్కడే ఏ మండలంలో ప్రొడ్యూస్ అయ్యే పవరు ఆ మండలంలోనే కన్జ్యూమ్ అవుతుంది. దీనివల్ల మనం కొత్తగూడెంలో పవరు థర్మల్ పవరు డెవలప్ చేసి నెల్లూరుకి తీసుకెళ్తే దగ్గర పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ ట్రాన్స్మిషన్ లాసెస్ ఉన్నాయి. ఏ మండలంలో అక్కడ కనుక మనం ప్రొడ్యూస్ చేసుకుని అక్కడ కనుక వాడుకోగలిగితే జీరో పర్సెంట్ జీరో పర్సెంట్ అన్న ఒక హాఫ్ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ ట్రాన్స్మిషన్ లాస్ తోటే క్వాలిటీ పవరు ప్రతి ఒక్కరికి అందుతుంది. మీరు రైతులకి ఆదాయం, లేబర్కి ఆదాయం, రూరల్ ఎకానమీ పెరుగుద్ది, మీరు twenty four hours power supply ఇవ్వచ్చు. దీన్ని ప్రభుత్వం గుర్తించి దీని విధానం ఏమిటి, నేను చెప్పే దాంట్లో ఎంత సత్యం ఉంది, దీన్ని ఎలా అవలంబించాలి అని చేసిన రోజు ప్రతిరోజు మనం కనుక ధర్మల మీద కానీ ఇంకొక దాని మీద కనుక ఆధారపడి చేస్తే ఏ రోజైనా కోల్ అనేది కార్బన్ మోనాక్సైడ్ తోటే ప్రొడ్యూస్ చేసి పొల్యూషన్ క్రియేట్ అవుతుంది. వేరే బయోమాస్తో పొల్యూషన్ ప్రాబ్లం లేదు. దీనివల్ల వచ్చే వేస్ట్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ తీసుకుపోయి ఎరువు కింద వాడుకుంటే అది ఉపయోగపడుతుంది. అది వచ్చేది చాలా టూ పర్సెంట్ వస్తుంది ఆ యాష్ అనేది. దాన్ని కనుక వాడుకోగలిగితే కూడా రైతులకి చాలా ఉపయోగకరం. బట్ ఈ విధంగా అక్కడున్న ప్రతి ఒక్కరికి మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, పవర్ ఇవ్వచ్చు. పవర్ ఇచ్చిన రోజు అగ్రికల్చర్ ప్రొడక్షన్ పెరుగుద్ది. దీన్ని చేయమని ప్రభుత్వాన్ని కూడా నేను దాని మీద ఒక సమీక్షలాగా చేసి దీంట్లో ఎంతవరకు నేను చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అనేది గమనించి అడాప్ట్ చేయగలిగితే ఆరు వేల ఐదు వందల మెగావాట్లు నేను లెక్కేసాను, అక్కడే ప్రొడ్యూస్ చేయొచ్చు. ప్రతి మండలంలో ఉండాలి. మనం కోల్ మీద ప్రతిరోజు ప్రతి సంవత్సరం డీజిల్ పెరిగినప్పుడల్లా లాజిస్టిక్స్ పెరుగుతూ ఉంటాయి, లేదంటే బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలా, మన ఫారిన్ కరెన్సీ పోతుంది. ఇక్కడ ఇక్కడ మనకు ఉండాల్సినవన్నీ ఇది చేసుకోకుండా మనం సరిగా వాళ్ళకి ఇవ్వాల్సిన రేట్ ఇవ్వకుండా అవసరమైన రోజు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు పెట్టి బయట స్టేట్స్ నుంచి కొనటం, ఉన్న ఇండస్ట్రీస్ని చంపేయటం ఇలా జరుగుతూ ఉంది. దీనికి ఒక పవర్ పవర్ ప్రొ ప్రొడక్షన్ మటుకు ఇది చాలా మంచి సొల్యూషన్ అని నా భావన.